కంటి నదీ తటంబు బొడగంటిని భద్రనగాధివాసమున్ గంటి నిలాతనూజనురు కార్ముక మార్గణ శంఖ చక్రముల్ గంటిని మిమ్ము లక్ష్మణుని గంటి కృతార్థుడనైతిని ఓ జగత్కంటక దైత్య నిర్దళన దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ త్రయస్త్రింశ సర్గ ముప్పై మూడవ సర్గ. బ్రహ్మదత్తుడు కుశనాభుని కుమార్తెలను పరిణయమాడుట. తస్య తద్వచనం శ్రుత్వా కుశనాభస్య ధీమతః శిరోభిశ్చరణౌ స్పృష్ట్వా కన్యాశతమభాషత. కుశనాభుని మాటలు విని ఆ నూరుగురు కన్యలు తండ్రి పాదములకు నమస్కరించి ఇట్లు పలికిరి. వాయు సర్వాత్మకో రాజన్ ప్రదర్శయితుమిచ్చతి అశుభం మార్గమాస్థాయ నధర్మం ప్రత్యవేక్షతే. పితృమత్యః స్మ భద్రంతే స్వచ్ఛందేన వయం స్థితాః పితరం నో వృణీష్వత్వం యది నో దాస్యతే తవ తేన పాపానుబంధేన వచనం న ప్రతీచ్ఛత ఏవం బ్రువంత్యః సర్వాః స్మ వాయునా నిహతా భృశం. తండ్రి, సర్వవ్యాపి అయిన వాయువు చెడు మార్గము అవలంబించి మమ్మలను తిరస్కరించుటకు ప్రయత్నించుచున్నాడు. ధర్మమును లెక్క చేయుటలేదు. మా తండ్రిగా మీరున్నారని, మేము స్వతంత్రులము కాదని, మా తండ్రి మమ్మలను మీకు ఇచ్చునేమో కోరుము అని చెప్పగా కూడా పాపాశయుడైన ఆ వాయువు మా మాటలను అంగీకరింపక మమ్మల్ని ఈ విధంగా పీడించినాడు. తాసాం తద్వచనం శ్రుత్వా రాజా పరమధార్మికః ప్రత్యువాచ మహాతేజాః కన్యాశతమనుత్తమం క్షాంతం క్షమావతాం పుత్ర్యః కర్తవ్యం సుమహత్కృతం ఐకమత్యముపాగమ్య కులం చావేక్షితం మమ. పరమధార్మికుడు మహా తేజశాలి అయిన కుశనాభుడు వారి మాటలు విని వారితో ఇట్లన్నాడు. పుత్రికలారా, ఓర్పు కలవారు చేయదగినది క్షమించుట. ఆ పని మీరు చేశారు. ఇది చాలా ప్రశంసనీయము. మీరందరూ ఒకే విధంగా ఆలోచించి మన వంశగౌరవాన్ని కాపాడారు. అలంకారోహి నారీణాం క్షమాతు పురుషస్య వా దుష్కరం తచ్చ యత్క్షాంతం త్రిదశేషు విశేషతః. స్త్రీలకైనా పురుషులకైనా ఓర్పు అలంకారము. క్షమించుట చేయ శక్యము కాని పని. రూప యవనాదుల గల దేవతలకు ఓర్పు ఉండుట కష్టము. మీరందరూ ఒకే విధమున ఓర్పు చూపుట ఇంకా మెచ్చుకోవలసిన విషయము. యాదృశీవ క్షమాపుత్ర్యః సర్వాసామ విశేషతః క్షమాదానం క్షమా సత్యం క్షమా యజ్ఞశ్చ పుత్రికాః.
పుత్రికలారా, ఓర్పే దానము, ఓర్పే యజ్ఞము, ఓర్పే సత్యము, ఓర్పే కీర్తి, ఓర్పే ధర్మము. ఓర్పు మీదనే ఈ జగత్తు నిలిచి ఉన్నది. క్షమాయశః క్షమాధర్మః క్షమయా విష్టితం జగత్ విసృజ్య కన్యా కాకుత్స్థ రాజా త్రిదశ విక్రమః మంత్రజ్ఞో మంత్రయామాస ప్రదానం సహ మంత్రిభిః దేశే కాలే ప్రదానస్య సదృశే ప్రతిపాదనం. కుశనాభుడు ఇట్లు పలికి పుత్రికలను లోనికి పంపించివేసి వారికి వివాహము చేయుటకు మంత్రులతో ఆలోచన చేసెను. కన్యాదానము చేయుటకు తగిన దేశకాలములను గూర్చి, తగిన వరునకు ఇచ్చుట మొదలగు విషయములను గూర్చి ఆలోచించెను. ఏతస్మన్నేవ కాలే తు చూలీ నామ మహామునిః ఊర్ధ్వరేతాః శుభాచారో బ్రాహ్మం తప ఉపాగమత్ తప్యంతం తం ఋషిం తత్ర గంధర్వీ పర్యుపాసతే సోమదా నామ భద్రంతే ఊర్మిళా తనయా తదా. ఆ సమయంలో మహాతపశ్శాలి, ఊర్ధ్వరేతస్కుడు, శుభమైన ఆచారము కలవాడు అయిన చూళి అను మహర్షి తపస్సు చేయుచుండగా ఊర్మిళ అనే గంధర్వ స్త్రీ యొక్క కుమార్తె సోమద అతనికి ఉపచారములు చేయుచుండెను. రామ, ఈ పుణ్యకథను వినుటచే నీకు మంగళమగుగాక. సాచతం ప్రణతా భూత్వా శుశ్రూషణపరాయణ ఉవాసకాలే ధర్మిష్ఠ తస్యాస్తుష్టో భవద్గురుః సచతాం కాలయోగేన ప్రోవాచ రఘునందన పరితుష్టోస్మి భద్రంతే కిం కరోమి తవ ప్రియం. సోమద ఆ ఋషి విషయమున విన వినయవంతురాలై శ్రద్ధాపూర్వకముగా శుశ్రూష చేయుచు ధర్మమార్గమును అనుసరించి అచటనే నివసించెను. కొంతకాలమునకు చూళికి ఆమెపై అనుగ్రహము కలిగింది. ఆమె చేసిన శుశ్రూష ఫలించు కాలము వచ్చింది. ఆ ఋషి సోమదతో, నీ విషయమున సంతోషించి తిని నీకు ఏమి కావలెనో ప్రియము చేసెదను అని పలికెను. పరితుష్టం మునిం జ్ఞాత్వా గంధర్వీ మధురస్వర ఉవాచ పరమప్రీత వాక్యజ్ఞ వాక్యకోవిదం లక్ష్మ్యా సముదితో బ్రాహ్మ్య బ్రహ్మభూతో మహాతపాః బ్రాహ్మేణ తపసాయుక్తం పుత్రమిచ్ఛామి ధార్మికం. మధురమైన స్వరము, మాటలాడుటలో నేర్పు కల ఆ గంధర్వ స్త్రీ ముని అనిగ్రహ అనుగ్రహించినాడని తెలిసి చాలా సంతోషించినదై ఆ మునితో ఇట్లనెను: మహాతపస్శాలివైన నీవు బ్రహ్మ తేజస్సుచే బ్రహ్మదేవుని వంటి వాడవై ఉన్నావు. ఓ ధార్మికుడా, నేను బ్రహ్మమగు తపస్సుతో కూడిన పుత్రుని కోరుచున్నాను. అపతిశ్చాస్మి భద్రంతే భార్యా చాస్మి న కస్యచిత్ బ్రాహ్మేణోపగతాయాశ్చ దాతుమర్హసి మే సుతం. తస్యాహ ప్రసన్నో బ్రహ్మర్షిర్దదౌ పుత్రం తథావిధం.
బ్రహ్మదత్త ఇతి ఖ్యాతం మానసం చూలినః సుతం స రాజా సౌమదేయస్తు పురీ మధ్యవసత్తదా కాంపిల్యాం పరయా లక్ష్మ్యా దేవరాజో యథా దివం. నాకు భర్త లేడు, నేనెవరికినీ భార్యను కాదు. నిన్ను ఆశ్రయించి ఉన్న నాకు నీ తపోబలముచే ఒక మంచి కుమారుని ఇమ్ము అని అడిగింది సోమద. ప్రసన్నుడైన ఆ బ్రహ్మర్షి ఆమెకు ఒక అత్యుత్తముడైన పుత్రుని ఇచ్చెను. అతడు బ్రహ్మదత్తుడనియు చూళి మానసపుత్రుడనియు ప్రసిద్ధి పొందెను. సోమద కుమారుడైన ఆ రాజు దేవరాజు స్వర్గమునందు వలె కాంపిల్య నగరమునందు అత్యధికమైన ఐశ్వర్యముతో నివసించెను. సబుద్ధిం కృతవాన్ రాజా కుశనాభః సుధార్మికః బ్రహ్మదత్తాయ కాకుస్థ దాతుం కన్యా శతం తదా తమాహూయ మహాతేజ బ్రహ్మదత్తం మహీపతిః దదౌ కన్యా శతం రాజా సుప్రీతేనాంతరాత్మనా. యథాక్రమం తతః పాణీన్ జగ్రాహ రఘునందన బ్రహ్మదత్తో మహీపాలస్తాసాం దేవపతిర్యథా. సుధార్మికుడైన ఆ కుశనాభ మహారాజు తన నూరుగురు కన్యలను బ్రహ్మదత్తునకు ఈయవలెనని నిశ్చయించి బ్రహ్మదత్తుని ఆహ్వానించి ఆనందభరితమైన హృదయముతో నూరుగురు కూతుళ్లను అతనికిచ్చి వివాహము చేసెను. దేవేంద్రునితో సమానుడైన బ్రహ్మదత్త మహారాజు క్రమానుసారంగా ఆ కన్యల హస్తములను గ్రహించెను. అతడు హస్తములను స్పృశింపగానే ఆ నూరుగురు కన్యలును గూని వ్యాధి తొలగి బాధ నశించి గొప్ప శోభతో ప్రకాశించారు. సదృష్ట్వా వాయునా ముక్తాః కుశనాభో మహీపతిః బభూవ పరమప్రీతో హర్షం లేభే పునః పునః. కృతోద్వాహం తు రాజానాం బ్రహ్మదత్తం మహీపతిః సదారం ప్రేషయామాస సోపాధ్యాయ గణం తదా. సోమదాపి సుసంహృష్టా పుత్రస్య సదృశీం క్రియాం యథాన్యాయం చ గంధర్వీ స్నుషాస్థాః ప్రత్యనందత. దృష్ట్వా స్పృష్ట్వా చ తాః కన్యాః కుశనాభం ప్రశస్య చ. కుశనాభ మహారాజు వాయుదోషము తొలగిపోయిన కుమార్తెలను చూచి చాలా సంతోషించి మాటిమాటికి ఆనందమును పొందెను. వివాహము చేసుకొనిన బ్రహ్మదత్త మహారాజును భార్య ఋత్విగాది సమేతముగా అతని రాజ్యమునకు పంపెను. సోమద ఆ కన్యకలను మాటిమాటికి ఒక్కొక్కరుగా స్పృశించి వారి తండ్రి అయిన కుశనాభుని ప్రశంసించి పుత్రుడు చేసిన ఆ యుక్తమైన కార్యమును ఆ కోడళ్లను అభినందించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే త్రయస్త్రింశః సర్గః.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.